ఇప్పుడు మనం quick breakfast item rava dosa తయారు చేయడం చూద్దాం. ravva dosa తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: వన్ కప్ ravva, వన్ కప్ బియ్యం పిండి, త్రీ ఫోర్త్ కప్ మైదా పిండి, వన్ కప్ పెరుగు, జీలకర్ర వన్ స్పూన్, కొత్తిమీర హాఫ్ కప్, కరివేపాకు రెండు రెమ్మలు, పచ్చిమిర్చి మూడు, అల్లం చిన్న ముక్క, ఉల్లిపాయలు వన్ కప్, ఆయిల్. ఇప్పుడు ఈజీగా అప్పటికప్పుడు ravva dosa ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు బొంబాయి ravva, ఒక కప్పు బియ్యం పిండి, త్రీ ఫోర్త్ కప్ మైదా పిండి తీసుకోవాలి. దాంట్లో వన్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన కొత్తిమీర, చిన్న చిన్న ముక్కలుగా తరిగిన కరివేపాకు, చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న పచ్చిమిర్చి, చాప్ చేసిన అల్లం ముక్కలు వేసుకోవాలి. దాంట్లో పల్చని మజ్జిగలా చేసుకున్న పెరుగుని వేసుకోవాలి. ఈ పిండిలో వాటర్ వేసుకుంటూ పిండిని చాలా లూజుగా కలుపుకోవాలి. మామూలు దోశల పిండి కన్నా లూజుగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండిని చాలా పల్చగా కలుపుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి తయారైపోయింది. dosa వేయడం చూద్దాం. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ మీద మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని స్పూన్తో సన్నని దోశలాగా వేసుకోవాలి. dosa బ్యాటర్ పల్చగా ఉండి dosa సన్నగా వేస్తేనే మనకి క్రిస్పీగా వస్తుంది rava dosa. Dosa వేశాక కొంచెం పైనుండి ఆయిల్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, dosa కాలినట్టుగా తెలుస్తుంది మనకి. ఇప్పుడు తిరిగేసుకుందాం. చూడండి, బ్రౌన్ కలర్లో క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ rava dosa తయారైపోయింది. ravva దోశని అప్పటికప్పుడు ఇన్స్టంట్గా తయారు చేసుకొని వేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. dosa వేయడం సరిగ్గా రాలేదనుకోండి, ఉల్లిపాయని మధ్యలో కట్ చేసి ఆయిల్లో ముంచి వేడివేడి పెనం మీద రాయాలి. ఆ తర్వాత dosa వేయడం వలన dosa ఈజీగా వస్తుంది. క్రిస్పీ క్రిస్పీగా ఉన్న ravva దోశని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, మంచి కలర్లో టేస్టీగా తయారైన ravva దోశని మీరు కూడా టేస్ట్ చేసి చెప్తారు కదా.